హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి rajma curry అండి. ముందుగా ఇలా నీట్గా వాష్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఇది కుక్కర్లోకి కొద్దిగా వాటర్ అండ్ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకున్నాం కాబట్టి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్, బగారాకు, చెక్క వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోవాలి. కొంచెం బండ పువ్వు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ అండి. అల్లం ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి, మరీ పేస్ట్లా కాకుండా. కొంచెం పసుపు, కట్ చేసి పెట్టిన టమాటాస్ అండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 2 సరిపోతుంది. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. మంచిగా ఉడకనివ్వాలండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి అలా వదిలేసేసేయాలి. ఆలు ఇలా తురుముకొని అందులో యాడ్ చేసేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా మంచిగా కలుపుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి వదిలేసేసేయాలి. టమాటా ఆలు తురుము మంచిగా ఉడకనివ్వాలి. సో మనం ముందుగా ఉడకబెట్టుకున్న rajma కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఆ వాటర్ ఏదైతే ఉందో అది పడేయకుండా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి అలా వదిలేసేసేయాలి. కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా పొడి కూడా యాడ్ చేసేసుకోవాలి. కరివేపాకు పోపులో కాకుండా ఈ టైంలో యాడ్ చేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. గ్రేవీ రావడానికి కోసం ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కర్డ్ కూడా యాడ్ చేసుకోవాలి థిక్నెస్ కోసం. ఇలా కలుపుకొని మూత పెట్టేసి అలా వదిలేసేసేయాలి. కొంచెం సాల్ట్ తక్కువ పడింది, సో నేను సాల్ట్ యాడ్ చేసేసుకున్నాను. ఫైనల్గా rajma curry రెడీ అండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలి. టేస్ట్ మాత్రం అద్దిరిపోద్దండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. రైస్లో కానీ చపాతీలో కూడా బాగుంటుంది. ఫైనల్గా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. Thanks for watching this video అండి. Please do like, share and subscribe to my channel.